హలో బడీస్, కూల్ కూల్గా హాయిగా ప్రశాంతంగా ఉందండి. అవునండి, నిన్నటిదాకా ఎండలు ఎండలు ఎండలు, ఇప్పుడు ఇంత కూల్గా హాయిగా ఉందా? అలానే నేను వేసిన ఈ Butterfly hairstyle అయిపోయిన తర్వాత అబ్బా అని ఫీల్ అయ్యాం. ఎందుకంటారు? అవునండి, హెయిర్ స్టైల్ అయిందా? ఆ అయిపోయిన తర్వాత ఆ మేడం గారు ఇంటికి వెళ్ళటానికి అలా బయటకు వచ్చేసేటప్పటికి అబ్బా వర్షం, అబ్బా వర్షం అని ఫీల్ అయ్యాం. సరే, ఇంతకి నేను వేసిన ఈ హెయిర్ స్టైల్ ఎలా వేశాను ఏంటి అనేది తెలుసుకోవాలి అనుకుంటే చివరి దాకా స్కిప్ చేయకుండా చూడాల్సిందేనండి. జుట్టు చూసారా ఎంత కొంచెమో ఉంది కదా. నా యూట్యూబ్ ఛానల్ అలానే నా ఇన్స్టాగ్రామ్ చూసి ఈ మేడం గారు వచ్చి నా దగ్గరికి ప్రొద్దు ప్రొద్దున్నే ఆరున్నర కల్లా వచ్చే హెయిర్ స్టైల్ వేయించుకోవాలని చెప్పటం. ఆల్రెడీ నిన్న నైట్ ఒక మ్యారేజ్కి వెళ్ళి అక్కడ కూడా hair styles hair styles hair styles ఎన్నో హెయిర్ స్టైల్స్ వేశాను. అవన్నీ వీడియో త్వరలో మీతో షేర్ చేసుకుంటానే. వచ్చేసేటప్పటికి లెవెన్ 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 థర్టీ అట్లా అయింది. లెవెనో లెవెన్ థర్టీ అయిందండి, టైం అయితే చూడలేదు, కానీ కొంచెం లేట్ నైట్ అయింది. సరే, నేను అక్కడ వర్క్లో అదే మ్యారేజ్ టైంలో అక్కడ ఉండంగానే కాల్ చేశారు ఈ మేడం గారు. మేడం మేడం నేను అప్పుడెప్పుడో వస్తానని కాల్ చేశాను కదా, నాకు రేపు మార్నింగ్ ఇట్లా హెయిర్ స్టైల్ కావాలండి, రమ్మంటారా అని. బా నిజంగానండి, ఏ మాటకా మాట చెప్పుకోవాలి, నిజంగా ఎన్నో రోజుల క్రితం కాల్ చేశారు. తర్వాత తన కాంటాక్ట్లోకి రాలేదు. నేను అలా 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 మర్చిపోయాను. సడన్గా కాల్ చేసి ఓకే రావచ్చు అని చెప్పి చెప్పటం. సరే ఎర్లీ మార్నింగ్ వస్తానండి అంటే రమ్మనమని చెప్పాను. అక్కడి నుంచి మొదలైన మా వర్క్ చూడండి ఒకసారి. ఈ హెయిర్ స్టైల్ ఫ్రంట్ పార్ట్ రెండు వైపులా డివైడ్ చేశాను హెయిర్. అలానే మిడిల్లో వచ్చేసి హెయిర్ ఎక్స్టెన్షన్ ఎలా పెడుతున్నానో చూడండి. తెలిసిందే కదా, ఓల్డ్ వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లోనే ఈ హెయిర్ ఎక్స్టెన్షన్ ఎలా పెట్టుకోవాలి ఏంటి అన్నది ఉన్నది చూడొచ్చు. అలానే ఇప్పుడు ఏంటి, నేను సింగిల్గా హెయిర్ అంటే సింగిల్గా అంటే నేను ఇంకొకళ్ళ హెల్ప్ లేకుండా నేనే వీడియో తీసుకుంటూ నేనే హెయిర్ స్టైల్ వేయటం. అందుకని కొంచెం కొంచెం అక్కడక్కడ ఆ పాపనే అడిగాను, ఈ కొంచెం ఇట్లా హెల్ప్ చేయరా అంటే ఓకే అని చెప్పింది. ఎక్కడి నుంచి ఎలా ఎలా హెల్ప్ చేసింది ఈ హెయిర్ స్టైల్కి అన్నది చెప్తా చూడండి. చూడటానికి ఎలా ఉంది, కొంచెం ఈ తన హెయిర్కి ఈ మిడిల్లో ఈ హెయిర్ ఎక్స్టెన్షన్ పెట్టాను చూసారు కదా. అలానే తన ఒరిజినల్ జుట్టుకి గనక కొంచెం అంటే కొంచెం కర్వ్స్ తిప్పేసి మెస్సీ బ్రైడ్ లాంటివి వేస్తే అబ్బా అందం భలే ఉంటది అని అనిపించింది. ఈ మేడం గారు ఏంటి ఫుల్ నాకు హెయిర్ ఎక్స్టెన్షన్తో నాకు మెస్సీ బ్రైడ్ కావాలి అని అడగటం. ఫ్రంట్ పార్ట్ రెండు వైపులా రెండు సగాలు చేశాను. పాపడి తీసి అంటే సైడ్ లిటిల్ బిట్ సైడ్ పా పాపడి తీసి అటువైపు ఇటువైపు హెయిర్ని వదిలేసి మిడిల్లో నేను ఫ్రెంచ్ బ్రైడ్ వేస్తున్నాను. చూస్తున్నారా, మూడు పాయలు తీసుకున్నాను, చక్కగా ఫ్రెంచ్ బ్రైడ్ వేసేసాను. ఆ తర్వాత ఇటు సైడ్ అట్టి పెట్టిన జుట్టుని అటు సైడ్ అట్టి పెట్టిన జుట్టుని ఇప్పుడు కూడా ఫ్రెంచ్ బ్రైడే వేసేసానండి. రెండు వైపులా ఫ్రెంచ్ బ్రైడ్ వేసి ఆ తర్వాత ఇప్పుడు మెస్సీ బ్రైడ్ వేస్తున్నాను. అమ్మ బాబోయ్, ఎన్ని జడలు కలిపితే ఒక జడ అయింది అన్న ఆలోచన వచ్చేసిందా? మరి అంతే కదా, హెయిర్ స్టైల్ వాళ్ళ ఫేస్కి తగ్గట్టుగా సెట్ చేసుకొని మనం వెయ్యాలి అంటే ఊహలు వేరు, ఊహించుకోవటాలు వేరు.
హ్మ్, అని ఎప్పుడు చెప్తూ ఉంటానే, నో మేకప్ మేకప్ లుక్స్ కావాలంటారు. కానీ ఎలా వేయాలి చెప్పండి? హ్మ్, వాళ్ళు కొంచెం మీడియం కలర్‌లో ఉన్నారనుకోండి, అప్పుడు ఓ నో మేకప్ మేకప్ లుక్స్ అస్సలు రాదండి. అదే ఫెయిర్‌గా తెల్లగా మంచిగా ఉన్నారనుకోండి, స్కిన్ టోన్ బాగుందనుకోండి, అప్పుడు no makeup makeup look looks అని చెప్పి వాళ్ళు అడిగినా మేము చేసినా రెండు సెట్ అవుతాయి. అలా కాకుండా ఆహ్, కొంచెం కొంచెం కలర్ తక్కువతో ఉండి ఆహ్, నో మేకప్ మేకప్ లుక్స్ అని ఇంకా మేము చేసింది ఏముంటుంది అక్కడ? హెవీగా వర్క్ అంటే ఫౌండేషన్స్ ఇలాంటివి ఆ స్కిన్ టోన్‌కి తగ్గట్టుగా అప్లై చేస్తూ కొంచెం అంటే కొంచెం వేస్తేనే కదా మా దగ్గరికి వచ్చి మీరు చేయించుకున్న దానికి ఫలితం దక్కేది. అలా కాకుండా నాకు వెయ్యాలి అని అడుగుతారు, మళ్ళీ వద్దు అంటారు. అరే అయిపోయిన తర్వాత ఏం చేశారు అన్న మాట కూడా వచ్చే వస్- వస్తున్న సందర్భాలు ఉన్నాయి. అందుకని వాళ్ళకి ఎలా కావాలి ఏంటని ఊహించుకొని ఆలోచించుకొని అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ వాళ్ళని మెప్పించడానికి మాత్రం దేవుడి చుక్కలు అన్నీ కనిపిస్తాయి. సరే, ఇప్పుడు నేను చేస్తున్న చిన్న చిన్న టిప్స్ కూడా మీతో చెప్తున్నానండి. సెల్ఫ్‌గా ఈ మెస్సీ బ్రైడ్ వేస్తున్నప్పుడు ఆ అడుగునున్న జుట్టు పట్టేస్తూ ఉంటుంది. రబ్బర్ బ్యాండ్ వేద్దాము అనుకుంటే అడుగునున్న జుట్టు మళ్ళీ ఈ మనము మెస్సి అంటే ఒక పాయి తీసి రబ్బర్ బ్యాండ్ వేస్తున్నప్పుడు పట్టుకుంటూ అంటే ఆ దాంట్లో జాయిన్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఉంటదండి చూడండి చికాకు. అందుకని ఇదిగో ఇలాంటి చిన్న ఆహ్, క్లచ్ లాంటిది ఉంటుంది చూసారా, అలా పెట్టేసేసి స్వేచ్ఛగా అంటే ఆ కింద ఉన్న జుట్టు ఈ పాయలోకి రాదు. హ్యాపీగా మనము ఈ మెస్సీ బ్రైడ్ వేయొచ్చు. ఎలా ఉంది ఈ చిన్న టిప్పు? మీకు నచ్చిందా? మరి మీరు కూడా ఎప్పుడైనా ఎవరికైనా మనం ఇలా హెయిర్ స్టైల్ వేసినప్పుడు ఇదిగో ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఆ మేడం గారిని నేను హెల్ప్ అని అడిగాను, గుర్తుందా మీకు? మధ్య మధ్యలో హ్యా- రబ్బర్ బ్యాండ్స్ ఆ పాపని నాకు ఒకటి తర్వాత ఒకటి ఇమ్మా అని చెప్తే చక్కగా ఇచ్చింది. ఇంతకీ ఈ పాప నేమ్ చెప్పనా? హ్మ్, మా మా ఇంట్లో వాళ్ళ పేరేనండి, అనూష పాప పేరు, ఆహ్, ఈ మేడం గారి పేరు. అలానే నా పార్లర్ పేరేంటి? అను బ్యూటీ క్లినిక్. హ్మ్, హ్మ్, పేరు భలే కలిసిందే అని చెప్పి ఎప్పుడు ఎప్పుడో కాల్ చేసినప్పుడు మాట్లాడినప్పుడు అప్పుడు అనుకున్నాం, నాకు అసలు గుర్తులేదురా మీరు ఎలా ఎప్పుడు కాల్ చేశారు ఏంటి అని. ఈ హెయిర్ స్టైల్ చేస్తూ మా హెయిర్ స్టైల్ వేస్తున్నప్పుడు అంతసేపు మాట్లాడుకుంటూనే ఉన్నాం. నేను పలానా పలానా అని చెప్పానండి, నేను చెన్నైలో ఉంటానండి, నేను యూట్యూబ్ ఛానల్ మీ యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉంటానండి, మీ ఇన్స్టాగ్రామ్ చూస్తూ ఉంటానండి అని ఎంత మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చిందో హ్యాపీ అనిపించింది. ఎప్పుడైనా మనం చేస్తున్న పనికి ఒక కాంప్లిమెంట్ కనుక వస్తే మనం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎవరమైనా సరే ఒక మంచి కాంప్లిమెంట్ వస్తే, అరే నువ్వు ఈ వర్క్ భలే చేసావురా ఆహ్, అని మన ఇంట్లో వాళ్ళు మనల్ని మెచ్చుకున్నా మనం హ్యాపీగా ఫీల్ అవుతామే. అలానే హ్మ్, మనం కూడా మనం మనకి మనం చేస్తున్న వర్క్ మన వర్క్ కూడా కొంచెం సాటిస్ఫై ఉండాలి అంటే ఏం చేయాలి? ఈ వర్క్‌లో మనం హ్మ్, మంచిగా షైన్ అయితే ఆ! ఇప్పుడు వేస్తే ఈ హెయిర్ స్టైల్ బాలేదు, అప్పుడు వేస్తే అలా బాలేదు అని చెప్పి అని అనిపిస్తూ ఉంటది. సరి చేసుకుంటూ సరిదిద్దుకుంటూ మన వర్క్ మనం చేసుకుంటాం కదా. సరే, ఇందాక బటర్ఫ్లైస్ అని నేను చెప్పాను చూసారా?
ఈ స్టిక్కర్సేనండి. పెట్టేటప్పుడైతే బ్రహ్మాండంగా ఉంది. హాయిగా ఉంది. తీసేటప్పుడు ఉంటుంది జుట్టు ఎంత పాడైపోతదో మరి అంతే. తీసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసి తీసుకోవాలండి. అలానే ఇదిగిదిగిదిగిదిగో బటర్‌ఫ్లైస్ ఇక్కడైతే హ్మ్, జిప్సం ఫ్లవర్స్ కనుక ఉండి ఆహ్, ఈ హెయిర్ స్టైల్‌కి సెట్ చేస్తే భలే ఉంటుంది అని అనిపించింది. హ్మ్. ఇంకోటేంటంటే ఈ కలర్ కాంబినేషన్ బటర్‌ఫ్లైస్ కలర్స్ చూసారు కదా! ఈ మేడం గారి శారీ కలర్ కూడా అదే కలర్ అంటండి. అందుకని ఈ మ్యాచింగ్‌గా ఈ బటర్‌ఫ్లైస్ తీసుకొచ్చుకుంది. నేనైతే మంచిగా ఈ మెస్సీ బ్రైడ్ అలానే ఫ్రెంచ్ అదే ఫ్రెంచ్ బ్రైడ్ రెండు మొత్తం మిక్స్ చేసి ఇదిగో ఈ ఇంత మంచి హెయిర్ స్టైల్ అయితే వేశాను. మరి ఫంక్షన్ ఏంటి దోతీల ఫంక్షన్ అంటండి. అదేనండి పంచెల ఫంక్షన్ అంటారు చూసారా? ఆ! వీళ్ళ బాబు ఫంక్షన్‌కి ఇలా రెడీ అవ్వాలన్న ఆలోచన ఉండి నా దగ్గరికొచ్చి అలా రెడీ అయ్యి అంతా అయిపోయిన తర్వాత అప్పుడు అమ్మ బాబోయ్! కు- ఆ! అదేనండి కూల్ కూల్‌గా భలే ఉంది వాతావరణము. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామో, కొంచెం ఆగిన తర్వాత అంత డిసప్పాయింట్ అయ్యాం. ఎందుకంటారు? మీరే చెప్పండి. కూల్ కూల్‌గా ఉందని చెప్పాను గదా! ఆ! ఇదిగోండి వర్షం పడుతూ ఉంది. మరి వెయిట్ చేయాలి అంటే కష్టం. ఎళ్ళాలి టైం అవుతుంది. కారేసుకొద్దామా అంటే వాళ్ళు వస్తున్న టైంలో వర్షం లేదు. అందుకని టూ వీలర్ మీద వచ్చి అలా అరెరెరెరే! అనుకుంటే ఒక కవర్‌కి ఇదిగో నేను ఇలా కట్ చేసి అలా కవర్‌ని అలా తొడిగి అలా పంపించేసేసాను. ఎలా ఉంది నా ఈ చిన్న వీడియో బావుందా? నచ్చితే లైక్ చేయండి, షేర్.